Good afternoon my YouTube family. So friends, అందరూ ఎలా ఉన్నారు? భోంచేసారా? టైం అయితే త్రీ థర్టీ కావస్తుంది. నేను మా పిల్లల కోసం వస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు మా ఊర్లో కడుతున్నారు కొత్త గుడి, అదైతే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. సో చూసి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. సో ఇదన్నమాట కొత్తగా స్టార్ట్ చేశారు టెంపుల్, దేతమ్మ గుడి. సో ఇంకా ఫుల్ కాలేదు, వర్క్ జరుగుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్ మా ఊర్లో కొత్తగా నిర్మిస్తున్న దేవుడి గుడి. సో పైన అయితే అమ్మవారి విగ్రహము, వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలే. సో పక్కనే నాగదేవతనైతే ప్రతిష్ఠిస్తున్నారు. సో ఇదన్నమాట. వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారంటే నాగాలమ్మ అన్నమాట, నాగదేవతకి చెట్టు, చెట్టు దగ్గర పుట్ట వెలిసింది.
Don't be hide, please comment. So పల్లెటూరులో ప్రశాంతమైన వాతావరణం అంటే ఇలాంటి టెంపుల్స్ అన్నమాట. దేవుడి గుళ్ళు ఉంటాయి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సో ఏ బాధ వచ్చినా ఇలాగా కూర్చొని కాసేపు అలాగా మనసు చాలా ప్రశాంతత అవుతుందండి. నేనైతే మా బుడ్డోళ్ళ కోసం కూర్చోన్నా. సో అక్కడి నుంచి రావాలి వాళ్ళు. సో అక్కడ అనిపిస్తుంది కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారనమాట లాస్ట్ నుంచి. సో వాళ్ళ కోసం ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాం. సో ఇంకేంటి ఫ్రెండ్స్, భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ తల్లిని మహిమలను చూపు. ఏమైంది గాయ్స్, ఎక్కడికి వెళ్ళిపోయారు? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.
Don't be hide, please comment. ఇట్లా అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చే వాళ్ళు ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్కి వచ్చారు ఫ్రెండ్స్. Don't be hide. ఏమైందండి హైడ్లో ఉన్నారు? హాయ్ హాయ్ అండి కేశవ గారు, న్యూ మెంబర్, thank you అండి, thank you so much. మీకు ఛానల్ ఉంటే నా షార్ట్ వీడియోకి లాంగ్ వీడియోకి కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిటర్న్ ఇస్తాను. కేశవ గారు భోజనం చేశారా? So don't be hide, please comment friends. హైడ్లో ఉండకండి friends, don't be hide. One point six K monetization అయిపోయి అయిపోవాలి మీ ఛానల్కి, ఇంకా అవ్వలేదు. వాచ్ అవర్ కంప్లీట్ చేయలేదు లేదా? లేదండి, వాచ్ అవర్ ఇంకా టైం పడుతుంది అనుకుంటా, అందువల్ల లైవ్ పెట్టాను. కొంచెం మీరు సపోర్ట్ చేశారంటే ఫ్రెండ్స్ అందరూ, సో మానిటైజ్ అవుతుంది. వాచ్ అవర్ అనేది కంప్లీట్ కావాలి. సో అదొక్కటేనండి.
Done. Thank you so much అండి. Don't be hide, please comment, like, support.
April ఊర్లు
Thank you. So please live చూసే వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
ఎర్రగడ పుర్లు మా డాడీ డాడీ
డాడీ ఇంకా రాలా.
వస్తాను చేస్తాయి.
కేశవ గారు భోంచేశారా?
మా కట్ట కొట్టు కొట్టు దమ్ముంటే పట్టుకార చిక్కవ.
Don't be hide, please comment. Hi sister, hi hi sister. Sunitha sister hi, good evening sister. ఎలా ఉన్నారు? భోంచేసారా?
Sister like done, thank you sister. Notification వచ్చిందా సిస్టర్? లైవ్ నోటిఫికేషన్ వచ్చిందా? Don't be hide.
అమ్మ తీసి, అమ్మ తీసి ఒకటే పుట్టింది. అమ్మ ఈమ, అమ్మ తీసి, అమ్మ తీసి నువ్వు. బాబు బాబు తీసి బాబు
రే నందు అరవకుండా.
రుచుకా నాకు ఒకటి రుచుకా
హాయ్ హాయ్ సాగర్ గారు నమస్తే. Like done, thank you. ఎక్కడికి వెళ్తున్నారు?
నేను తీసిస్తాయి
పరుగు మీద ఉన్నారు సాగర్ గారు.
మమ్మీ
భోంచేశారా? గుడ్డ కింద ఉంది చూడు. ఉన్నారా? వెళ్ళిపోయారా?
అమ్ము అమ్ము మమ్మీ రుచుకున్న గీలో మమ్మీ
Don't be hide, please comment.
అక్క రుచుకున్న కీలో వద్దు.
అరద్దు. నమస్కారం నమస్కారం. హాయ్ హాయ్ అండి ఠాగూర్ గారు నమస్కారం.
ఇదో
బాగున్నారా? మా బాగున్నానండి, మీరు బాగున్నారా? భోంచేశారా?
నాకేం వద్దులే.
తిన్నారా? ఇంకా లేదండి, జస్ట్ ఇప్పుడే వంట అయ్యింది, ఇంకా తినాలి. బాయ్ మరి. ఓకే, భోంచేశారా ఠాగూర్ గారు? ఇందా ఇట్లా పడేసి
మధ్యలో
ఇడ్లీ తల్లి అన్న కొంచెం ఇద్దాం.
తినేసినాడు.
తినేసిందా? సరే అది టీ చెప్తా, ఇద్దరికి సరిసగం ఇస్తా.
నేను ఇస్తాను.
నువ్వు దగ్గుతాండవు కన్నయ్య, స్వీట్ ఎక్కువ తినకూడదు. ఇప్పుడు నీకు అక్కకి నీకు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తా. ఇట్ట చించిస్తా పొడుగ్గా.
నీకేం లేదు ఇప్పుడు, నీకేమి లేదు ఇప్పుడు.
ఈరా వాటిలో వేసి చూపు. లేరా అవి నువ్వు ఇయ్యాల వేస్తా రామే. ఏందవ్యా ఆశ దోశ అప్పడం పడే అవుతుంది నీకు. ఋతువమ్మా.